తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Jagadamba car wash and wheel alignment.
రాష్ట్ర మంత్రి అంటే బందోబస్తు, క్యాన్వాయ్, పోలీస్ సెక్యూరిటీ అబ్బో చాలా ఉంటాయి. అలాంటి మంత్రి గారు మనతో పాటు ఆర్టీసీ బస్సులో మన పక్కన కూర్చొని ప్రయాణిస్తే ఆ కిక్కే వేరు అక్క అంటూ ఆనందపడుతున్నారు తెనాలి ఆడపడుచులు. స్త్రీ శక్తి పథకం ప్రారంభోత్సవం అత్యంత వైభవంగా పండగ వాతావరణంలో తెనాలి ఆర్టీసీ బస్టాండ్లో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. తెనాలి డిపో మేనేజర్ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ కార్యక్రమంలో ఆడపడుచులు బస్టాండ్ ప్రాంగణాన్ని రంగవల్లులతో తీర్చిదిద్దారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి నాదెండ్ల మనోహర్కు పూలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం మనోహర్ కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా స్త్రీ శక్తి పథకం కింద బస్సుని ప్రారంభించారు. మహిళలందరూ బస్సు ఎక్కారు. వారితో పాటు మంత్రి మనోహర్ కూడా బస్సు ఎక్కి సీట్లో కూర్చొని కొంత దూరం ప్రయాణించారు. ఒకవైపు కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణ పథకంకు మహిళల కోసం ప్రవేశపెట్టిన సందర్భంగా వారిలో ఆనందం, అంతకుమించి మంత్రి మనోహర్ తమతో సమానంగా బస్సులో ప్రయాణం చేయడం సొంత సోదరునితో కలిసి ప్రయాణం చేసిన ఆనందం అనుభూతిని కలిగించిందని, అది మర్చిపోలేమని వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మన మంత్రి మనోహర్ గురించి ఇలా అనుకుంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, young and dynamic minister లోకేష్లు ముగ్గురు కలిసి ఒకే బస్సులో ఆడపడుచులతో స్త్రీ శక్తి పథకం ప్రారంభోత్సవం సందర్భంగా ప్రయాణం చేస్తే ఆనందానికి అవధులుంటాయా, సోదర ప్రేమకి హద్దులు ఉంటాయా అంటున్నారు తెలుగింటి ఆడపడుచులు.